750 రూపీస్ ఓన్లీ అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. వీటిలో colours pink and violet and blouse వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. ఇలా ఉంటుందండి శారీ.
ఈ రోజు మనం CR Collections కి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి చాలా వీడియోస్ అయితే చేసామండి. మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఈ రోజు కూడా latest collection అయితే చూడబోతున్నాం. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈ రోజు మనం వచ్చేసాము CR sari collections కండి. ఇక్కడ నుంచి అయితే మనం చాలా వీడియోస్ చేసాము. లాస్ట్ వీడియో కూడా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. Thank you అండి, thank you so much మీ అందరికీ కూడా. ఈ రోజు ఇంకా latest collection అయితే వచ్చేసిందండి. మంచి ఆఫర్ ప్రైజెస్ కూడా ఇస్తున్నారు క్రిస్మస్ అలాగే న్యూ ఇయర్ సందర్భంగా. ఓకే, లేట్ చేయొద్దు, మనం శారీస్ అయితే చూసేద్దాము. ఈ శారీ అండి చాలా చాలా బాగుంది. ఈ మధ్య అన్ని చోట్ల కూడా ఫ్యాబ్రిక్స్ చాలా బాగా వస్తున్నాయండి. ఫ్యాబ్రిక్ గురించి అంటే చెప్పక్కర్లేదు, ఇంకా చాలా లైట్ వెయిట్ మో షిఫాన్ శారీస్ ఏవో అంటారు కదా, వీటిని చాలా ట్రెండింగ్ లో ఉన్న క్లాత్ అండి. ఇదైతే డిజిటల్ ప్రింట్ అయితే వచ్చింది శారీ మొత్తం కూడా. అండ్ కలర్ కూడా చూడండి, లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు, క్లాసిక్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ ప్రింట్ అయితే వస్తుంది. మొత్తం అంతా డిజిటల్ డిజైన్ అండి, డిజిటల్ ప్రింట్ వస్తుంది. వీటిలో మీకు ఎన్ని శారీస్ కావాలన్నా అవైలబుల్ గా ఉంటాయి. అండ్ పళ్ళు, ఇది పళ్ళు అండి, పెద్ద డిజైన్ వస్తుంది, బిగ్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ శారీ వేర్ చేస్తే ఎలా ఉంటుందో కూడా చూసేద్దాము, ఎందుకంటే చాలా చాలా బాగుంది మెటీరియల్ వచ్చేసి. డిజైన్ కూడా బాగుందండి, మెటీరియలే కాదు డిజైన్ కూడా బాగుంది. ఇలా వస్తుందండి శారీ అయితే, చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది వచ్చేసి మనకి పళ్ళు, బాగుంది కదా. సో ఈ శారీ కాస్ట్ కూడా చాలా బాగుందండి, ఓన్లీ 750 రూపీస్, చాలా బాగుంది కదా. అండ్ మనకి ఇది బోర్డర్ లో వచ్చేసి వీవింగ్ డిజైన్ అయితే వస్తుందండి. బోర్డర్ కూడా టూ సైడ్స్ కూడా ఇదే బోర్డర్ అయితే వస్తుంది. ఒక సైడ్ వచ్చి చిన్న బోర్డర్ వస్తుంది, ఇంకొక సైడ్ వచ్చి పెద్ద బోర్డర్ వస్తుంది. అండ్ డిజైన్ అయితే ఇలా ఉంటుంది. 750 రూపీస్ ఓన్లీ అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే కొరియర్ అయినా పంపిస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇవి సాఫ్ట్ సిల్క్ అండి. మొత్తం అంతా మనకి వీవింగ్ అయితే వస్తుంది. సాఫ్ట్ సిల్క్ లోని డిజిటల్ ప్రింట్ అయితే వస్తుందండి. శారీ ఏంటంటే మనకి షిబోరి డిజైన్ టైప్ లో అయితే వచ్చిందండి. ఇలా వచ్చింది అనమాట, షిబోరి డిజైన్ టైప్ లో ఇలా వచ్చింది. అండ్ ఇది పళ్ళు విత్ టజల్స్ వస్తాయి పళ్ళులో. శారీ మొత్తం కూడా డిజిటల్ ప్రింట్. ఇదేంటంటే మనకి లైట్ పింక్ కలరు, అలాగే మనకి ఇలా లైట్ క్రీమ్ కలర్ ఇలా వచ్చింది అనమాట. కొంచెం అది కొంచెం ఇది ఇలా డిఫరెంట్ గా ఉంటదండి శారీ అంటే. మనకి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో అయితే ఉంటుంది, ఇట్లా వస్తుందండి శారీ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది కాదు, ఇది బ్లౌజ్ పింక్ కలర్ వచ్చింది. ఇది కూడా మనకి 750 రూపీస్ లోనే ఉందండి. వీటిలో మనకి ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇదండి గ్రీన్ అండ్ గోల్డ్ షేడ్ అలా వస్తుంది. ఇది కూడా షిబోరి డిజైన్ టైప్ లో వచ్చింది ఇలా అండి. ఇది కూడా మనకి 750 రూపీస్ కే వస్తుంది. వీటితో పాటుగా ఇంకొక అదే ఇదే ఫ్యాబ్రిక్ లోనే ఇంకొక డిజైన్ అన్నమాట. ఫ్యాబ్రిక్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి, చాలా స్మూత్ గా ఉన్నాయి.
ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా సేమ్ అండి. శారీ కలర్ చూసారా, చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ టెంపుల్ డిజైన్ లాగా వస్తుందండి ఇదైతే. ఇలా వస్తుంది, చాలా బాగుంది. అంటే మనకి హడావుడి వద్దు అనుకునే వాళ్ళకి ఇలా అన్నమాట. కలర్ అయితే బాగుందండి. ఒకటే ఉండుంటది, అందరు అడగద్దు, ఒకటే ఉండుంటది నాకు తెలిసి. డిజైనర్ పీస్ అండి, బాగుంది. ఇది కూడా 750 రూపీస్ లోనే ఇస్తున్నారు. శారీ అయితే అసలు చాలా బాగుంది. ఇవి ఇక్కత్ అండ్ పోచంపల్లి డిజైన్స్ లో వచ్చాయండి. కలర్స్ అయితే భలే ఉన్నాయి. కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది. ఇవి వచ్చి మనకి ఎలా ఉంటాయి అనేది ఒక పళ్ళు అలాగే బ్లౌజ్ చూద్దాము. ఇదిగోండి, ఇది పళ్ళు, స్ట్రైట్ లైన్స్ వచ్చింది కదా పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా బాగుందండి. ఇది ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. అండ్ బోర్డర్ మనకి హైలైట్ అండి, చాలా బాగుంటుంది. బోర్డర్ వచ్చేసి టూ సైడ్స్ కూడా మనకి అదే కలర్ తో బోర్డర్ అయితే వస్తుంది. దీనిలో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది, పింక్ అండ్ వైలెట్. ఇది కూడా most trending colour, pink and violet. Same ఇది కూడా ఇలానే వస్తుంది పళ్ళు అండ్ బ్లౌజ్. ఈ డిజైన్ కూడా మోస్ట్ ట్రెండింగ్ డిజైన్ ఏనండి, ఎప్పటికప్పుడు మంచి ట్రెండింగ్ లో ఉంటుంటుంది ఈ డిజైన్ కూడా. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్. అండ్ పళ్ళులో వచ్చేసి ఇదన్నమాట, లైన్స్ అయితే వచ్చాయి. పళ్ళులో ఇలాగా లైన్స్ వస్తాయండి. శారీ మొత్తం కూడా కౌ డిజైన్ వస్తుంది, లోటస్ ఫ్లవర్స్ తో, చాలా బాగుంది. ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. అండ్ నెక్స్ట్ వీటిలోనే ఇంకా మనకి డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయి. ఇది కూడా ప్యారెట్ డిజైన్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి వైలెట్ కలర్, బ్లౌజ్ వచ్చి ఇదండి, స్మాల్ డిజైన్ అయితే వస్తుంది ప్యారెట్స్ తోని. సో ఇవన్నీ కూడా మనకి మంచి offer price, offer price, offer price అంటున్నాను కానీ చెప్పట్లేదు కదా. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్ ఎంత అంటే ఓన్లీ 400 రూపీస్ కే వస్తున్నాయండి. ఇలా అన్నమాట. వీటిలో డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. అండ్ మీకు థ్రెడ్ వర్క్ కూడా వస్తుంది వీటిల్లో ఇలాగా. దీని బ్లౌజ్ ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా అండి, ఇవి కూడా మనకి 400 రూపీస్ లోనే ఉన్నాయి. చూడండి, చాలా క్లాసీ కలెక్షన్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఇది ఇలా వస్తుంది. ఒకటి ఓపెన్ చేస్తాను. ఇలా అండి పళ్ళు ఇది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇలా వస్తుంది. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. టూ సైడ్స్ మనకి బోర్డర్ వస్తుందండి. బోర్డర్ కూడా చూడండి చాలా క్లాసీగా ఉంది. ఇలా వస్తుంది, జరీ వీవింగ్ తో క్లాసీ డిజైన్ అయితే వస్తుంది. ఇలా ఉంటుందండి టోటల్ శారీ అయితే. అండ్ ఇంకొకటి, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ వస్తాయి, సేమ్ ఫ్యాబ్రిక్ కాదు. ఇది వచ్చేసి మనకి జూట్ స్టైల్లో, లెనిన్ స్టైల్లో అలా ఉందన్నమాట. ఇలా వస్తుంది. కలర్ అయితే ఎక్సలెంట్ కలర్ అసలు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ పళ్ళు. సూపర్ అండి. ఇదైతే శారీ చాలా బాగుంది, క్లాసీ కలెక్షన్ అండి, చాలా చాలా బాగున్నాయి. ఓన్లీ 400 రూపీస్ లోనే వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ ఈ సారీ కూడా వైట్ మీద క్రిస్మస్ వస్తుంది కదా, క్రిస్మస్ కి మంచి కలెక్షన్ అండి ఇదైతే. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు, ఇది పళ్ళు అండి.
అండ్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది, ఫ్లవర్ డిజైన్. అండ్ శారీ మొత్తం కూడా ఇలా ఉంటుందండి. చాలా మంచి డిజైన్ అయితే ఉందండి. అంటే మల్టీ కలర్స్ వచ్చాయి ఫ్లవర్ లో. ఎప్పుడు సింగిల్ కలర్ వస్తుంది కదా, ఇందులో వచ్చేసి మల్టీ కలర్స్ అయితే వచ్చాయి. ఇట్లా ఉంటుందండి శారీ లుక్ అయితే ఇలా వస్తుంది. సో ఓన్లీ 400 రూపీస్ కే వస్తుందండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. విజిట్ చేసే వాళ్ళు విజిట్ చేయొచ్చు కూడా, లేదంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. అండ్ 400 రూపీస్ లోనే ఇది ఒక శారీ కూడా అవైలబుల్ గా ఉందండి. కలర్ కూడా అసలు పిస్తా గ్రీన్ కలర్ బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్ వస్తుంది అండ్ ఇది పళ్ళు. సో చూసారు కదా, మీకు అర్థమై ఉంటుంది శారీ ఎలా ఉంటుంది అనేది. క్లాసీ కలర్ అండి. బార్డర్ కూడా వచ్చింది, బార్డర్ కూడా డిఫరెంట్ గా ఉంది, కలర్ కూడా బాగుంది. ఇలాంటివి కొన్ని కొన్ని రేర్ కలర్స్ వస్తూ ఉంటాయి. ఓన్లీ 400. నెక్స్ట్ మనం బాందిని డిజైన్ లో చూస్తున్నామండి. కలర్ కాంబినేషన్ కూడా అసలు చాలా బాగుంది. ఆరెంజ్ కి బ్లూ కలర్ కాంబినేషన్ అన్నమాట. ఒకసారి ఓపెన్ చేద్దాం. రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేయొచ్చండి, క్వాలిటీ అంత బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ చక్కగా చిన్న డిజైన్ అయితే వచ్చింది, పెద్దవాళ్ళు కట్టుకున్నా కూడా బాగుంటుంది. ఇది బ్లౌజ్ అన్నమాట, చిన్న డిజైన్ వచ్చింది. నెక్స్ట్ శారీ మొత్తం మనకి blue and orange colour combination లో ఇలా వస్తుందండి. ఇది శారీ లుక్. మనకి ఇక్కడ చూస్తే సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చిందండి. ఇదంతా లోపల ఇదంతా సెల్ఫ్ బ్లాక్ తో షిబోరి డిజైన్ టైప్ లో వస్తుంది అనమాట. అండ్ పళ్ళు చూద్దాము. ఇది పళ్ళు, బాందిని డిజైన్ తో పళ్ళు వచ్చిందండి. చాలా మంచి లుక్ అయితే ఉంది శారీ. నెక్స్ట్ బ్లౌజ్ కూడా చూసాం కదా. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 450 రూపీస్ అండి, 450 రూపాయలు మాత్రమే. రఫ్ అండ్ టఫ్ యూస్ చేయొచ్చు, క్వాలిటీ బాగుంది. విజిట్ చేసి చూసుకోవచ్చండి మీకు. లేదా మేము లాంగ్ లో ఉన్నాము అనుకుంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. వీటిలో మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. Green and blue colour combination. Next వచ్చేసి ఇది blue and yellow, next green and maroon. వీటిలో చాలా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా కలర్స్, మీకు ఏది కావాలని తీసుకోవచ్చు. ఓన్లీ 450 రూపీస్. ఈ కలర్ చూడండి, చాలా బాగుంది. ఇది కూడా క్రీమ్ అండ్ కనకాంబరం షేడ్ అయితే వస్తుంది, ఇలా ఉంటుంది. ఓన్లీ 450. నెక్స్ట్ కలెక్షన్ చూస్తున్నామండి. ఇవి కూడా చాలా బాగున్నాయి శారీస్ అన్ని కూడా. ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి, లెనిన్ టైప్ లో ఉంది ఇది కూడా శారీ అయితే. క్వాలిటీ ఇలా వస్తుంది. మొత్తం శారీ అంతా కూడా ఇలా డిజిటల్ డిజైన్ అయితే వస్తుంది, digital print, floral design. Next మనకి పళ్ళు చూద్దాము. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. అండ్ ఈ పక్కనే మనకి పళ్ళు కనిపిస్తుంది కదా, ఇలా వస్తుంది. పళ్ళు కూడా ఒకసారి చూపిస్తా.
స్ట్రైట్ లైన్స్ వస్తాయండి. ఇలా పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా చూసాం కదా. సో వీటిలో మనకి కలర్స్ కూడా ఉన్నాయి. ఇవి colours green and blue. So ఈ 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 450 రూపీస్ అండి. ఈ 450 రూపీస్ లోనే ఇంకా మనకి డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి. ఇవి కూడా ఫ్యాబ్రిక్స్ బాగున్నాయండి, చాలా స్మూత్ గా వస్తున్నాయి ఫ్యాబ్రిక్స్ అయితే. అండ్ నెక్స్ట్ ఇదండి, ఇది బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు, మ్యాంగో డిజైన్ తో వచ్చేసింది. ఇది పళ్ళు. శారీ టోటల్ లుక్ ఇలా ఉంటుంది, విత్ గ్యాప్ బార్డర్ వస్తుంది మనకి జరీ వీవింగ్ తో. నెక్స్ట్ వచ్చేసి వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ 450 రూపీస్ లోనే అండి. సింగిల్ శారీ అయినా కొరియర్ ఫెసిలిటీ అయితే ఉందండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. వీటిలో ఇంకొక కలర్, ఇది ఒక కలర్ అన్నమాట. ఈ 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే 450 రూపీస్ లోనే మనకి కలంకారీ ప్యాటర్న్ లో ఒక శారీ అయితే ఉందండి. ఇది మెరూన్ కలర్ లో మనకి ఇలా వస్తుంది అనమాట కలంకారీ ప్యాటర్న్. ఈ శారీ కూడా 450 లోనే అవైలబుల్ గా ఉంది. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకేనా. వీటిలో ఇంకా నెక్స్ట్ డిజైన్స్ అయితే ఉన్నాయి 450 లోనే. ఇది ఒకటండి. వీటిలో ఇంకొక డిజైన్ అయితే ఉంది, ఇది కూడా 450 రూపీస్ కే. Violet and cream colour combination, ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్స్ బాగున్నాయి. సింగిల్ శారీ అయినా షిప్పింగ్ అయితే చేస్తారు. స్క్రీన్ మీద నెంబర్ ని సంప్రదించండి. నెక్స్ట్ శారీస్ అండి, ఇవి కూడా మనకి మంచి ప్రైస్ లో వస్తున్నాయి. ఈ Christmas and new year offer లో మనకి రీజనబుల్ ప్రైస్ లో వస్తున్నాయి. ఇంతకు ముందు అయితే ఇవి చాలా అంటే 700 ఎబోనే సేల్ చేశారు. సో ఇప్పుడు వచ్చేసి మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. ఇలా ఉంటుందండి శారీ అయితే. ఇది మనకి పళ్ళు వస్తుంది కౌ డిజైన్ తో. అలాగే శారీ మొత్తం కూడా మంచి డిజైన్ అయితే వచ్చింది చూసారా. అలాగే మనకి బోర్డర్ కూడా చాలా హైలైట్ అవుతుంది. అండ్ ఈ డిజైన్ చాలా బాగుందండి, చాలా హైలైట్ అవుతుంది ఈ డిజైన్ అయితే. ఇట్లా వస్తుందండి శారీ మొత్తం చాలా లైట్ వెయిట్. ఇదేంటంటే క్రేప్ స్టైల్లో ఉందండి చక్కగా ఫ్యాబ్రిక్ అయితే. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి పింక్ కలర్ లో చిన్న చిన్న డాట్స్ వచ్చాయి. ఇలా ఉంటుందండి. ఒక్కసారి చూద్దాము, ఎందుకంటే కలర్ బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది. ఇట్లా వస్తుందండి శారీ. మనకి లుక్ అయితే ఇలా ఉంటుంది. శారీ అయితే చాలా బాగుంది. రేట్ కూడా రీజనబుల్ గానే ఉంది. ఇప్పుడు 500 కి ఇస్తున్నారు. వీటిలో ఇంకొక కలర్ కూడా ఉంది, అది కూడా చూద్దాము. వీటిలో వచ్చేసి మనకి ఇది ఒక కలర్ అండి. సో 500 రూపీస్ లోనే మనకి డిఫరెంట్ ఫ్యాబ్రిక్ తో వస్తున్నాయి. ఇవి కూడా మనకి 500 లోనే వస్తున్నాయి. ఇవి కూడా మనకి 500 రూపీస్ లోనే వస్తున్నాయండి. ఇవి పట్టు స్టైల్లో అయితే ఉన్నాయి. అండ్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇవి కలర్స్. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాను. వీటిలో ఇవన్నీ కలర్స్ అండి. మనం ఒక శారీ అయితే ఓపెన్ చేద్దాం. క్రీమ్ కలర్ ఓపెన్ చేస్తాం. లైట్ కలర్, అందరికీ లైట్ కలర్స్ ఇష్టం ఉండకపోవచ్చు, కొంతమంది లైట్ కలర్స్ కూడా ఇష్టపడతారు. ఇదండి పళ్ళు, స్కై బ్లూ వచ్చింది. And blouse, sari total look ఇది డిజైన్ వచ్చింది అనమాట. ఓన్లీ 500 రూపీస్ లోనే ఇది కూడా మనకి అవైలబుల్ గా ఉన్నాయి. ఇది కూడా ఒకసారి చూద్దాము.
శారీ ఎలా ఉంటుంది అనేది చూడండి, ఇట్లా వస్తుంది శారీ అయితే. సో మనకి లైట్ కలర్స్ కడితే ఏంటంటే కొంచెం గ్లో పెరుగుతుంది అనమాట, అందుకని ఓపెన్ చేశాను. బాగుందా, ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి చూసారు కదా. సో మీకు ఏ కలర్ కావాలన్నా పిక్ చేసుకోవచ్చు. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 500 రూపీస్. ఇవన్నీ కలర్స్ అండి. ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, సో మనం పట్టు శారీ కలెక్షన్ కూడా చూస్తున్నామండి. క్రిస్మస్ కి, న్యూ ఇయర్ కి మనకి మంచి మంచి పట్టు శారీస్ కూడా రీజనబుల్ కాస్ట్ లో అయితే తీసుకొచ్చారు. సో ఇవి వచ్చేసి మంచి పేస్టల్ షేడ్స్ అండి, లైట్ కలర్స్ అయితే వచ్చాయి. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట. సో ఇలా ఉంటుంది, ఇది కట్ చెంగు వస్తుంది లైట్ గా. ఇవైతే చాలా బాగున్నాయండి పేస్టల్ షేడ్స్. ఒకటైతే ఓపెన్ చేద్దాము, ఎందుకంటే పట్టు శారీస్ ఫోల్డింగ్స్ పోతాయని అనిపిస్తుంది నాకైతే తీయాలంటే. ఇది పళ్ళు అండి అండ్ బ్లౌజ్ ఇది ప్లెయిన్ వస్తుంది. మంచి అంటే పేస్టల్స్ ఇష్టపడే వాళ్ళు, లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు ఇవి చాలా బాగుంటాయి. అండ్ ఫోల్డింగ్స్ కూడా చాలా ఈజీగానే పడుతున్నాయి, అంటే మనకి క్యారీ చేయడానికి కూడా బాగుంటుంది. ఇలా ఉంటుందండి లుక్ అయితే చాలా బాగుంది. మంచి పేస్టల్ షేడ్, కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా రేర్ కలర్ అన్నమాట. చాలా లైట్ కలర్స్ బాగుంటాయి ఇవి కడితే. సో పళ్ళు ఇలా వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. వర్క్ కూడా చేయించుకోవచ్చు. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి చెప్తాను. ఇంకొక శారీ కూడా ఉంది దీనిలోనే, అది కూడా చూపిస్తా. ఇది కూడా సేమ్ అండి. ఇది వచ్చి కొంచెం గోల్డ్ షేడ్ ఎక్కువ వస్తుంది దీనిలో. ఇది వచ్చేసి సిల్వర్ షేడ్ ఎక్కువ వచ్చింది కదా, సిల్వర్ వీవింగ్ వచ్చింది, ఇది గోల్డ్ వీవింగ్ వచ్చింది. డిజైన్ కొంచెం చేంజ్ అయింది. ఇవి కాస్ట్ వచ్చేసి 4000 రూపీస్ వరకు వాల్యూ చేసే శారీస్ 50% డిస్కౌంట్ లో 2000 కే ఇస్తున్నారండి. ఇవి రెండు కూడా దగ్గర దగ్గర కలర్స్, సేమ్ షేడ్స్ ఉన్నాయి, కొంచెం డిఫరెన్స్ ఉన్నాయి. ఓన్లీ 2000. నెక్స్ట్ ఇంకొక పట్టు శారీ అయితే చూస్తున్నామండి. ఈ కలర్ కూడా అసలు సూపర్ అండి. మొత్తం అన్ని కూడా చక్కగా పేస్టల్స్, లైట్ షేడ్స్ వచ్చాయి కదా, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి పళ్ళు, ఇదంతా కూడా హెవీగా వచ్చిందండి పళ్ళు. అండ్ శారీ లుక్ కూడా చాలా హెవీగా ఉంది. ఇట్లా వస్తుంది శారీ. రేర్ కలర్ అండి. దీనిలోనే మనకి ఈ బ్లూ లోనే ఒక రెండు కలర్స్ ఉన్నాయి. ఈ బ్లూ ఉంది అండ్ ఇంకొక బ్లూ ఉంది. దానిలో పింక్ కలర్ తో ఫ్లవర్స్ అయితే వచ్చాయి. అండ్ బార్డర్ కూడా హైలైట్ అవుతుందండి. మనకి శారీ అయితే ఇలా ఉంటుంది. ఇది కట్ చెంగు వస్తుంది అండ్ ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది కదా, ఇది బ్లౌజ్. పళ్ళు చూసారు కదా, ఇది కూడా ఒకసారి చూద్దాం. ఈ శారీ అయితే మనకి 5800 వరకు ఉన్న శారీని ఇప్పుడు మనకి డిస్కౌంట్ లో 2800 కి ఇస్తున్నారండి. చాలా బాగుంది, ఎక్సలెంట్ లుక్ అండి. చూడండి, మనం చాలా హైలైట్ అవుతాం ఎక్కడైనా మ్యారేజెస్ కానీ ఫంక్షన్స్ కి కానీ వెళ్ళినప్పుడు చాలా బాగుంటుంది. 5800 రూపీస్ శారీ మనకి 2800 కి వస్తుంది. శారీ అయితే మంచి లుక్ ఉందండి, చాలా బాగుంది. నెక్స్ట్ వీటిలో ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి.
వీటిలో ఇది ఒక డిజైన్ కూడా ఉంది. ఇది కూడా మనకి చాలా బాగుంది. లైట్ కలర్ కి డార్క్ కలర్ కాంబినేషన్, కాస్ట్ అంటే మనకి కాంట్రాస్ట్ ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. దీనిలో కూడా మనకి గోల్డ్ ఎక్కువ వచ్చింది. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు వస్తుంది. అండ్ శారీ వచ్చేసి ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ ఇది వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. చాలా బాగుంది ఈ శారీ కూడా. మంచి కలర్స్ అండి. ఇవి కాస్ట్ ఎంత అంటే, కాస్ట్ ఎంత అండి ఇది? ఇది కూడా సేమ్ కాస్టా? ఓకే, ఇది కూడా మనకి 2800 రూపీస్కే వస్తుందండి. ఈ శారీ కూడా లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లో ఇలా ఉంటుంది. చాలా బాగుంది కదా ఈ శారీ కూడా. సో కలర్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్ కలర్స్ అయితే తీసుకొచ్చారండి. పట్టు కలెక్షన్ అయితే అదిరిపోతుందని చెప్పొచ్చు. ఇప్పుడు వీటిలోనే ఇంకా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఇది జిగ్జాగ్ డిజైన్ అన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. రెడ్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది శారీ అయితే. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దామా? చాలా బాగున్నాయండి శారీస్ అయితే. మంచి ప్యాటర్న్, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి ఫెస్టివల్ కి. ఇది వచ్చేసి పళ్ళు అండ్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. మల్టీ కలర్ అండి, మల్టీ కలర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చి ఇది బ్లౌజ్ అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉన్నాయండి. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి శారీస్ అయితే. ఒకసారి ఈ శారీ ఎలా ఉంటుందో చూద్దాం. ఇలా వస్తుందండి శారీ. ఇది 8000 రూపీస్ శారీ అండి. ఇది 4000 కే వస్తుంది. ఇంతకు ముందు మనం చూసింది 2800 కి వస్తాయి. ఇది 4000 అండి. ఇంకొక పట్టు శారీ చూస్తున్నామండి. పట్టు శారీ కలెక్షన్ లో మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. లైట్ కి మనకి డార్క్ కలర్ కాంబినేషన్ లో చాలా బాగున్నాయి. ఇది పళ్ళు వస్తుంది అనమాట. ఇది పళ్ళు, చాలా లైట్ వెయిట్ ఉందండి ఈ శారీ. అండ్ ఇది బ్లౌజ్, ఇది కట్ చెంగు వస్తుంది. ఇది శారీ. అండ్ లుక్ కూడా చూడండి, బార్డర్ వచ్చేసి మంచి లుక్ అయితే వస్తుంది. లైట్ షేడ్స్ ఇష్టపడే వాళ్ళు ఈ శారీని అయితే తీసుకోవచ్చండి, చాలా బాగుంది. ఇట్లా వస్తుంది శారీ అయితే. అండ్ ఒకసారి చూద్దాం. ఇందాక నేను చెప్పాను కదా లైట్ కలర్స్ వేసుకుంటే మంచి గ్లో కనిపిస్తామని. సో అందుకని నేనైతే ఎక్కువ లైట్ కలర్స్ యూస్ చేస్తుంటా. అలా అని కాదు, అన్ని వస్తాయిలే కానీ ఇలా వస్తుందండి పళ్ళు అయితే. సో బాగుంది కదా. ఈ శారీ వచ్చేసి ఇది కూడా మనకి 50% డిస్కౌంట్ లో ఉందండి. 6800 రూపీస్ శారీ వచ్చేసి మనకి 3800 రూపీస్ కి వస్తుంది అనమాట. సో 3800 రూపీస్ లోనే మనకి ఇంకా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. వీటిలో సేమ్ కాస్ట్ అండి ఇవి. చూడండి, అన్ని పేస్టల్స్, అన్ని చక్కగా లైట్ కలర్స్, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి dark green and pink colour, traditional గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇలా అండి, మనకి పేస్టల్స్ ఉన్నాయి, బటర్ఫ్లై డిజైన్ అయితే వచ్చింది. ఇది ఫ్లవర్ డిజైన్ అండ్ ఇది క్లాసీ కలర్. సో ఇవన్నీ కూడా మనకి 3800 రూపీస్ లోనే వస్తున్నాయి.
అలాగే 3800 లోనే ఈ శారీ కూడా అవైలబుల్ గా ఉందండి. ఇది వచ్చేసి మనకి light pink and boxes design లో మనకి బోర్డ్ డిజైన్ అయితే వస్తుంది. ఆ బోర్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చిందండి, pink and red colour combination లో. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇట్లా వస్తుంది పళ్ళు అయితే. పళ్ళు ట్రెడిషనల్ కలర్ అయితే వచ్చింది, చక్కగా రెడ్ కలర్ మ్యాంగో డిజైన్ తో. శారీ అంతా కూడా పింక్ వస్తుందండి, పింక్ అండ్ రెడ్ ఇలా ఉంటుంది శారీ అయితే. ఒకసారి చూద్దాము. ఇది కూడా మనకి మంచి కలర్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది, పెద్ద బార్డర్ అయితే వచ్చిందండి, చక్కగా బిగ్ బార్డర్ వచ్చింది. శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. సో మనకి బార్డర్ కూడా పెద్దది వచ్చింది. ఇవి వచ్చేసి మనము లాస్ట్ టైం కూడా తెప్పించారండి ఇక్కడ నుంచి, బాగా ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అన్నమాట. అయితే మళ్ళీ అడిగారని మళ్ళీ అయితే తెప్పించారు. సో ఇది వచ్చేసి ఖాదీ ఫ్యాన్సీ వస్తుందండి. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ వస్తాయి. ఫస్ట్ ఇది పళ్ళు అండ్ శారీ కలర్ అంతా ఇది వస్తుంది. బార్డర్ లో వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. టూ సైడ్స్ కూడా బార్డర్ ఇలా వస్తుంది. అంటే పెద్ద పెద్ద బార్డర్లు, అంచు బార్డర్లు ఇష్టం లేని వాళ్ళు ఇవి బాగా యూజ్ చేస్తారండి. ఎంప్లాయీస్ ఎక్కువగా వీటిని కడుతూ ఉంటారు. ఇలా అండి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి, కంఫర్ట్ గా ఉంటాయి కదా. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అన్నమాట. అండ్ శారీ కూడా చాలా లైట్ వెయిట్ గా ఉంది. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 800 రూపీస్ అండి. ఒక శారీ అయితే ఓపెన్ చేద్దాం. ఇలా ఉంటుందండి శారీ అయితే, చాలా బాగుంది కదా. కలర్ అయితే డిఫరెంట్ కలర్, బార్డర్ కూడా సింపుల్ గా అనిపిస్తుంది. ఇక్కత్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ ఇది పళ్ళు. సో వీటిలో మనకి కలర్స్ ఉన్నాయి. ఓన్లీ 800 రూపీస్. వీటిలో కలర్స్ చూద్దాము. ఇట్లా పెడతానండి, మీకు అర్థమవుతుంది. ఈ ఫ్రంట్ వేసేది పళ్ళు, పళ్ళు, శారీ, బార్డర్. వీటిలో మనకి కలర్స్. ఇది పళ్ళు, శారీ, బార్డర్. ఓన్లీ 800 రూపీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇలాగా ఓకే. ఇది వచ్చి ఇటు పెడదాం. ఇది శారీ, బార్డర్, పళ్ళు ఇలా వస్తాయి. ఓన్లీ 800 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇలా అండి, స్ట్రైట్ లైన్స్ అయితే వస్తాయి. శారీ అయితే స్మూత్ గా ఉంది, ఇలా వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి మీడియం బార్డర్ వస్తుందండి, మరీ పెద్ద బార్డర్ కాదు, జరీ వీవింగ్ తో. అలాగే ఇట్లా నెమళ్ళు డిజైన్స్ లో కూడా మనకి బార్డర్ అయితే వస్తుంది. టూ బార్డర్స్ వస్తాయి అన్నమాట. ఇది పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ అన్నమాట. అంటే సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది, ప్లెయిన్ అయితే కాదు, సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ఇలా ఉంటుందండి టోటల్ శారీ లుక్. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 400 రూపీస్ అండి, 400 రూపాయలకే వస్తుంది. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. వీటిలో ఇవి కలర్స్.
టోటల్ సేమ్ అంతా శారీ అంతా ఇలానే ఉంటుంది. ఇవి కలర్స్ అన్నమాట. మీకు ఏ కలర్ కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి కట్ వర్క్ శారీస్ చూస్తున్నామండి. ఇది కూడా డిజిటల్ డిజైన్ తో అయితే వస్తుంది. మనకి బోర్డర్ లో అంతా కూడా కట్ వర్క్ అన్నమాట. ఇది టూ సైడ్స్ కూడా వస్తుంది కట్ వర్క్ అనేది. ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇట్లా వస్తాయండి. ఇది పళ్ళు, పళ్ళుకి అయితే ఇలా వస్తుంది స్ట్రైట్ గా. అండ్ శారీ మొత్తం డిజిటల్ డిజైన్ వస్తుంది. అలాగే మనము బ్లౌజ్ చూద్దాం. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్ అయితే. వీటిలో మనకి ఇంకా కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, అవి చూద్దాం. శారీ టోటల్ లుక్ అయితే ఇది. వీటిలో కలర్స్, ఇది ఒక కలర్. వీటి కాస్ట్ వచ్చేసి 1100 రూపీస్ అండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి, సేమ్ డిజైన్ కాదు, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. Only 1100 rupees cut work sari. ఇవి పట్టు శారీ కలెక్షన్ అండి. సెమీ అంటే మనకి ఫ్యాన్సీ పట్టు వస్తుంది. వీటిలో కూడా మనకి కలర్స్ అయితే ఉన్నాయి. ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ టోటల్ లుక్ అయితే ఇది కలర్ అన్నమాట. మనకి బోర్డర్ కలర్ లోనే పళ్ళు బ్లౌజ్ వస్తాయి. అంతా ఆల్ ఓవర్ డిజైన్ అండి. చక్కగా వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో కలర్స్ వచ్చేసి గ్రీన్ అండ్ వైలెట్, ఈ త్రీ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. వీటిలో ఇంకొక డిజైన్ ఉంది. ఇక్కడ వరకు ఈ త్రీ శారీస్ వచ్చేసి మనకి 1200 రూపీస్ పడతాయి. అండ్ వీటిలో ఇంకొక డిజైన్ ఉంది, ఇదన్నమాట. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. డార్క్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ అంటారు కదా ఇవి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 1250 రూపీస్ అండి. ఒక 50 రూపీస్ వేరియేషన్ ఉంది రెండింటికి. ఈ ఫోర్ శారీస్ అయితే 1250, కింద ఉన్న త్రీ శారీస్ అయితే 1200 రూపీస్. ఇదైతే ఒకటి ఓపెన్ చేద్దాం. ఇది చాలా అంటే ట్రెడిషనల్ గా ఎప్పుడు కూడా బాగుంటుంది ఈ కలర్ అయితే. బాటిల్ గ్రీన్ కి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది అండ్ ఇది పళ్ళు ఇట్లా వస్తుంది. టోటల్ శారీ అంతా గ్రీన్ కలర్ లో ఉంది, ఇలా వస్తుందండి. ఒకసారి ఇది కూడా చూద్దాం. పట్టు కలెక్షన్ కదా, చాలా స్మూత్ గా ఉంది. అంటే ఫోల్డింగ్ ఇలా ఈజీగానే పడుతుంది, క్యారీ చేయడానికి కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి 1250 రూపీస్ పడుతుంది. వీటిలో ఇంకొక శారీ కూడా ఉందండి. ఇది వచ్చేసి 1100 రూపీస్ కే వస్తుంది. ఇలా ఉంటుందండి. Pink and blue colour combination లో మనకి ఇది 1100 రూపీస్ ఓన్లీ. షిప్పింగ్ కూడా ఉందండి. సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారు, చార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. ఇది వచ్చేసి 1100. నెక్స్ట్ ఇంకొక ఫ్యాన్సీ శారీస్ అండి. ఇవి కూడా మనకి white and red colour combination లో వస్తున్నాయి.
లైట్ వెయిట్ గా కూడా ఉన్నాయి. ఇది పళ్ళు. అలాగే మీరు చూసారా బార్డర్ లో పళ్ళులో కూడా మనకి ఇలాగా లేస్, చిన్న లేస్ అయితే వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి జకార్డ్ వస్తుందండి. ఇలా రెడ్ కలర్ లో ఇది జకార్డ్ బ్లౌజ్ అన్నమాట. ఇలా వస్తుంది బ్లౌజ్. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. క్రిస్మస్ కి కానీ న్యూ ఇయర్ కి కానీ చక్కగా చాలా బాగుంటుంది. దీనిలో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. ఓన్లీ 1400 రూపీస్ అండి. ఈ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి, 1400 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి టిష్యూ pattusarees చూస్తున్నామండి. ఇవి కూడా మనకి రీజనబుల్ కాస్ట్ లోనే ఉన్నాయి. ఒకటైతే ఓపెన్ చేద్దాం. ఇలా ఉంటుందండి, లైట్ కలర్ వచ్చింది చక్కగా. అండ్ కాపర్ వీవింగ్ వచ్చిందండి. ఇది పళ్ళు. అలాగే మనం బ్లౌజ్ చూద్దాము. ఇది బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసిందండి. ఇట్లా వస్తుంది. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 750 రూపీస్ అండి. వీటిలో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇది ఒక కలర్, ఓన్లీ 750.